Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so JEE Mains సక్సెస్ఫుల్గా అప్లై చేసి ఉండొచ్చు. సక్సెస్ఫుల్ మిస్టేక్స్ కూడా చాలామంది చేశారు. కాబట్టి ఎవ్రీ ఇయర్ ఏదైతే మనకి NTA ఈ కరెక్షన్ విండో ఇస్తుంది, ఆల్రెడీ మీకు కరెక్షన్ విండో వస్తుంది, కంగారు పడొద్దని చెప్పి కూడా ఒక వీడియో ఇదివరకు చేయటం అనేది జరిగింది. అలానే మనకి రాత్రి కరెక్షన్ విండో గురించి మనకి అఫీషియల్గా ఒక నోటీస్ అయితే రావడమే జరిగిందనమాట. సో ఈ నోటీస్ యొక్క వివరాల్లోకి వెళ్దాం. మనం ఎంత ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పటికి కూడా, సో ఇంత గైడెన్స్ ఇచ్చినప్పటికి కూడా సహజంగా మిస్టేక్స్ అనేవి పోతాయి. అప్లై చేస్తున్నప్పుడు కొంచెం కంగారులో కావచ్చు, చాలామంది కాలేజెస్లోనే మిస్టేక్స్ జరుగుతూ ఉన్నాయి. కాలేజ్ వాళ్ళు అప్లై చేస్తున్నప్పుడు కొంత అవగాహన ఉండి లేక, సో వాళ్ళ యొక్క అడ్రస్ తప్పు పెట్టడము, మనం చెప్పాము యాజ్ పర్ 10th class అయిపోండి, ఈ 10th క్లాస్లో పేరు తప్పు ఉన్నప్పటికి కూడా యాజ్ పర్ 10th క్లాసే పేరు పెట్టండి, పేరెంట్స్ అయినా లేకపోతే స్టూడెంట్స్ అయినా అని చెప్పాము. ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి అని చెప్పాము. దాదాపు 1,00,000కు పైన అప్లికేషన్ ఫామ్స్ అనేవి రిజెక్ట్ అయినని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పటి వరకు కూడా 10 లక్షల మంది స్టూడెంట్స్ అప్లై చేశారు. 27వ తారీఖు టైం ఉంది, ఇంకొంత పెరిగే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్తో పోలిస్తే కొంతమేర జనవరి సెషన్లో స్టూడెంట్స్ ఇంక్రీజ్ అయ్యే ఛాన్స్ ఉందని చెప్పేసి మనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట. ముందుగా మనం అసలు ఈ నోటీస్లోకి వెళ్ళినట్లయితే ఇది నవంబర్ 20 నిన్న రిలీజ్ అయిపోయింది. సో మీరు వచ్చేసి డిసెంబర్ 1వ తారీఖు, 2వ తారీఖు, అది కూడా డిసెంబర్ 2వ తారీఖు 11:50 వరకు కూడా మీరు మీ యొక్క మిస్టేక్స్ ఏమైనా జరిగినట్లయితే అది మీరు సరి చేసుకోవచ్చు. అది ఏది సరి చేసుకోవచ్చు కూడా ఇప్పుడు మనం చూద్దాము. అయితే ఇక్కడ వాళ్ళు క్లియర్గా ఇచ్చాడు, next as no further opportunity అని ఇచ్చాడు అనమాట. ఇక్కడ no further opportunity for correction will be given అని ఇచ్చాడు. ఇలా ఇస్తూనే ఉంటాడు, ఇస్తూ ఉంటాడు, అది చెప్పలేము. 50-50 ఛాన్స్ అనమాట. మళ్ళీ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. కానీ వాడైతే క్లియర్గా ఇవ్వననే చెప్పాడు కాబట్టి మనం కూడా మళ్ళీ ఇవ్వడు కరెక్షన్ విండో అని అనుకోనే ఈసారి మిస్టేక్స్ ఏం చేయకుండా సరి చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఏమేమి కరెక్షన్స్ ఉంటాయి అవి కూడా మనం చూద్దాము. సో ఇక్కడ చూడండి అమ్మ, ఇక్కడ candidate shall not be allowed to change. అంటే మీరు ఆల్రెడీ అప్లై చేశారు, మొబైల్ నెంబర్ తప్పించారు, మనం ఏం చేయలేము. ఈమెయిల్ అడ్రస్, మీ permanent address, emergency contact details, photograph of the candidate, వీటిని ఎలో చేయడు. వాటిని మనము చేంజ్ అయితే చేయలేము. అవి ఏమైనా మిస్టేక్స్ మీరు చేసినట్లయితే మనం చేసేది ఏం లేదు. నెక్స్ట్ వచ్చేసి candidate shall be allowed to change any one of the fields. Student name కానీ, ఫాదర్ నేమ్ కానీ, మదర్ నేమ్ కానీ, ఈ మూడిట్లలో ఒకటి మాత్రము చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా candidate shall be allowed to change all the fields. 10th class details ఏమైనా తప్పించినా, 12th class details ఏమైనా తప్పించినా, స్టేట్ కోడ్ ఎలిజిబిలిటీ అంటే మీరు తెలియక కన్ఫ్యూజ్ అయిపోయి మీరు ఏ స్టేట్కి చెందినవారు as per intermediate exams. Intermediate exams అనేది మీరు ఏ బోర్డు ద్వారా రాస్తారో, తెలంగాణ బోర్డు ద్వారా రాస్తే తెలంగాణ స్టూడెంట్స్, ఆంధ్ర బోర్డు ద్వారా రాస్తే ఆంధ్ర బోర్డు స్టూడెంట్స్, అంతే తప్ప మీ యొక్క ఓన్ స్టేట్ అని కాదు, ఇక్కడ ఇంటర్మీడియట్ అనేది ఏ బోర్డు ద్వారా రాస్తే అదే మీ ఓన్ స్టేట్ అయింది అనమాట, యాజ్ పర్ JEE Mains. అలానే మీకు ఇక్కడ examination city selection, medium of the examination అంటే ఇంగ్లీషా తెలుగు అనేది కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అలానే candidate shall be allowed to change all the fields, date of birth, gender, category. Category మాత్రం మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను నేను, ఈడబ్ల్యూఎస్ కానీ ఓబీసీ ఎన్సీఎల్ కానీ మీరు క్యాస్ట్ సర్టిఫికేట్ కనుక తీసుకొని ఉన్నట్లయితే మళ్ళీ కూడా ఏప్రిల్లో తీసుకోవాలి. చాలామంది పేరెంట్స్ ఇప్పుడైతే అప్లై చేద్దాం సార్, తర్వాత సంగతి తర్వాత చూద్దాం అంటున్నారు. ఒకవేళ మీరు ఓబీసీ తీసుకొని అయితే ఈడబ్ల్యూఎస్ తీసుకొని మీకు మంచి ర్యాంక్ వచ్చింది, కేటగిరీ చేంజ్ చేసే అవకాశం వాడు ఇవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏమైపోతుంది, JoSAA రౌండ్ అనమాట. అంటే కౌన్సిలింగ్ రౌండ్లో ఫస్ట్ రౌండ్లో మీకు ఆ కేటగిరీ మీదనే మీకు సీట్ ఇస్తారు. కానీ మీరు ఏం చేయమంటారు, వాళ్ళు మీ కేటగిరీ సర్టిఫికేట్ అప్లోడ్ చేయమంటారు, మీరు అప్లోడ్ చేయరు. అప్పుడు ఏమైపోద్ది అంటే ఆ సీట్ క్యాన్సిల్ అయిపోయి సెకండ్ రౌండ్ నుంచి మిమ్మల్ని ఓపెన్లో పడేస్తారు అనమాట. దానివల్ల మీకు ఏమవుతుంది, వచ్చినటువంటి మంచి సీట్ అనేది కోల్పోతారు. కాబట్టి మీ బాబు కానీ మీ పాప కానీ బాగా చదివే స్టూడెంట్ అయితే మీకు ఈడబ్ల్యూఎస్ అనేది ఇప్పుడు అప్పుడు 2 సార్లు వస్తేనే తీసుకోండి. ఓబీసీ ఎన్సీఎల్ కూడా ఇప్పుడు తీసుకోవాలి, మళ్ళీ అప్పుడు తీసుకోవాలి. కాబట్టి ఈ జాగ్రత్త అయితే తీసుకోండి. ఇప్పుడు కూడా మీకు ఇస్తున్నాను అనమాట. అందుకనే కేటగిరీ చేంజ్ అనే ఆప్షన్ కూడా ఇస్తున్నారు కాబట్టి ఈ కేటగిరీ అనేది మాత్రం చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో లాస్ట్ టైం అయితే ఇచ్చాడు కౌన్సిలింగ్ అంటే మనకి ఏదైతే మనకి జనవరి సెషన్ అయిపోయిన తర్వాత ఏప్రిల్ కంటే ముందు ఇచ్చాడు, అది చెప్పలేమన్నమాట. అది వాళ్ళకి అర్థమైపోతుంది ఎంతమంది తప్పు అప్లై చేస్తున్నారు, ఎన్ని మిస్టేక్ జరుగుతున్నాయి, వాళ్ళకి వచ్చే మెయిల్స్ వాటి అన్నిటిని బట్టి కొంచెం స్టూడెంట్ ఫేవర్గానే ఉంటారు. కానీ మనం ఉండకూడదని చూసుకొని చేసుకోవాలన్నమాట. సబ్ కేటగిరీ, ఈ సిగ్నేచర్ కూడా ఏమైనా మిస్టేక్స్ ఉన్నా మీరు చేసుకోవచ్చు. ఓన్లీ మీరు జేఈ మెయిన్స్కి అప్లై చేశారు, కానీ ఇప్పుడు మీరు ప్లానింగ్కి ఆర్కిటెక్చర్కి అప్లై చేద్దాం అనుకున్నా అది కూడా చేసుకోవచ్చు. ఇంకోటి ఆధార్ డీటెయిల్స్ అనమాట. ఆధార్ డీటెయిల్స్ కూడా మీరు కొంచెం చేంజ్ చేసుకోవచ్చు. మన ఆధార్ అప్డేట్ అయింది, పాత ఆధార్ అప్డేట్ చేశారు, ఈ మధ్య మీకు ఆధార్ అనేది అప్డేట్ అయింది కాబట్టి ఆ ఆధార్ కూడా అప్డేట్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే పేరెంట్స్ అప్లై చేస్తున్నప్పుడు స్టూడెంట్ బదులు పేరెంట్ ఆధార్ కార్డు అప్లై చేశారనమాట. ఇలాంటి మెసేజ్ అనేవి డైలీ వస్తూ ఉన్నాయి. బట్ కొంచెం జాగ్రత్త, అప్లై చేసే ముందు మీరు సొంత ప్రయోగాలు చేయకండి, కొంచెం ఎక్స్పీరియన్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. ఇంటర్నెట్ దగ్గరికి వెళ్తే వాళ్ళే మీకు చేసి పెడతారు. కాబట్టి మీరు ఇంట్లో కూర్చొని మొబైల్లో మీకు తెలియకుండా ల్యాప్టాప్లలో మీరు అవన్నీ చేయకండి. ఈ కొంత స్ట్రిక్ట్గా ఉంటాయి, ఎందుకంటే లక్షల మంది రాసే ఎగ్జామ్ కాబట్టి కొంత స్ట్రిక్ట్గా ఉంటుంది అనమాట. ఇట్లా ఆధార్ డీటెయిల్స్ ఇట్లా మీరు చేంజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడమ్మా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీరు ఏం చేంజ్ చేయాలనుకున్నా కానీ ఫీజు అయితే పే చేయాల్సి ఉంటుంది అనమాట. ఆ ఫీజు పే చేసిన తర్వాతనే మీకు వాడు చేంజ్ చేసే అవకాశం ఇస్తారు అనమాట. Only one time correction will be allowed to change the candidate, that is once the correction are done and submitted the form shall not be frozen అనమాట.
shall be frozen. మళ్ళీ మళ్ళీ చేసుకోవడానికి ఉండదు. ఏదైనా ఒకసారి మీరు కరెక్షన్ చేసి తక్కన్నారంటే సబ్మిట్ కొట్టారంటే మళ్ళీ ఛాన్స్ ఉండదు అనమాట. కాబట్టి సెకండ్ టైం కూడా చేస్తున్నప్పుడు కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోండి. Correction these fields will be applicable only after payment of any additional fees if any. అంటే అక్కడ వీడు చేంజ్ చేస్తున్నప్పుడు కొంత ఫీజు అనేది పే చేయాల్సి ఉంటే ఆ ఫీజు పే చేసిన తర్వాత మాత్రమే మీరు ఇట్లా కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ కొంత జాగ్రత్తగా మీకు ఒక అవకాశం వచ్చింది కాబట్టి మీరైతే మిస్టేక్స్ ఏమైనా చేశారో అవన్నీ చెక్ చేసుకొని మీరు వాళ్ళు ఇచ్చినటువంటి అవకాశాన్ని మాత్రమే మీరు చేంజ్ చేసుకునే అవకాశం తప్ప మీరు ఇప్పుడు మీ ఈమెయిల్ అడ్రస్, మొబైల్ నెంబరు, నేను ఫోటో మారుస్తా అంటే కుదరదు. సో ఇలా ఈ కరెక్షన్ విండో అనేది మనకి డిసెంబర్ 1వ తారీఖు 2వ తారీఖు అవైలబిలిటీ ఉంటుంది. ఆ రోజున మీరు కరెక్షన్ అనేది చేసుకోండి. అదేవిధంగా జనవరి సెషన్లోనే మీరు మంచి మార్క్స్ తెచ్చుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈసారి మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ కాబోతున్నాయి. ఏప్రిల్ సెషన్కి చాలామంది స్టూడెంట్స్ మళ్ళీ మీకు కాంపిటీషన్ అనేది పెరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా ఏప్రిల్లో మీకు మంచి పర్సంటైజ్ రావాలంటే ఎక్కువ స్కోర్ తెచ్చుకోవాల్సి ఉంటుంది. జనవరిలో అయితే కొంచెం తక్కువ స్కోర్కి కూడా మంచి పర్సంటైజ్, మంచి ర్యాంక్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంత స్టూడెంట్స్ జనవరిని సీరియస్గా తీసుకోండి, ఏప్రిల్ ఉంది కదా అనుకోవద్దు. అదేవిధంగా మీకు వస్తున్నటువంటి మార్క్స్ ఆధారంగా, మీకు వస్తున్నటువంటి స్కోర్ ఆధారంగా కూడా మీరు కొంత బ్యాకప్ ఎగ్జామ్స్ అయితే మీరు పెట్టుకోవాల్సి ఉంటుంది. అంతే తప్ప ఇక మనం జేఈ మెయిన్స్ వస్తుంది కదా అన్నట్టుగా మీరైతే ఏం ఆప్షన్స్ పెట్టుకోకుండా ఉండకండి. ఫర్దర్గా మీకు ఏమైనా గైడెన్స్ కావాలనుకున్నట్లయితే నా నెంబర్ ఇది 9032270597, 9032270597. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టి తీసుకోవచ్చు. 9032270597. మీకు ఎటువంటి యూనివర్సిటీ సూటబుల్ అవుతుంది? చాలామంది చాలా యూనివర్సిటీలు చెప్తారు, కానీ అన్ని యూనివర్సిటీలు అందరికీ సూటబుల్ కావు. ఆ ఫీజు కూడా మనం చూసుకోవాలన్నమాట. కాబట్టి కొన్ని యూనివర్సిటీస్ ఉన్నాయి తక్కువ ఫీజుతో కూడా మంచిగా మనకి ఫెసిలిటీస్ ఇస్తూ ప్లేస్మెంట్ ట్రైనింగ్ ఇచ్చే యూనివర్సిటీస్ ఉన్నాయి. న్యూ ఏజ్ కాలేజ్ వస్తున్నాయి. అసలు ఈ న్యూ ఏజ్ కాలేజ్ గురించి తెలుగులో దాదాపు ఎంతమందికి మనం గైడెన్స్ ఇవ్వడం జరిగింది. వాటిల్లో ఏది బెస్ట్ ఏది వద్దనేది కూడా లాస్ట్ ఇయర్ చాలామంది పేరెంట్స్ కూడా గైడెన్స్ చేయడం జరిగింది. కాబట్టి మీ ఇంజనీరింగ్ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ స్మూత్గా కావాలనుకున్నట్లయితే మన మెంటర్షిప్ ప్రోగ్రామ్ మీరు తీసుకున్నారని కోరుకుంటూ, అండ్ ఈ కరెక్షన్ విండో NTA ఇచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అంతే తప్ప మళ్ళీ తప్పులు చేసి మీ అప్లికేషన్ ఫామ్ అనేది రిజెక్ట్ అయ్యే విధంగా మీరు మీ పనులు చేసుకోవద్దు అన్నమాట. ఓకే, ఈ జనవరి సెషన్ సక్సెస్ఫుల్గా మీరు రాయాలని కోరుకుంటూ ఈ వీడియో ఉపయోగపడింది అనుకుంటూ నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.